ANDRAPRADESH లో ఉన్న కోరంగి అభయ అరణ్యం ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ kakinada జిల్లా. coringa మడ అడవులు ANDRAPRADESHలోని coringa వన్యప్రాణుల అభయ అరణ్యంలో భాగం. ఇది ఒక ముఖ్యమైన మడ అడవుల పర్యావరణ వ్యవస్థ మరియు భారతదేశంలో మూడవ అతిపెద్ద మడ అడవి. ఇది kakinada సమీపంలోని గోదావరి నది ముఖద్వారంలో ఉంది. ఈ టైడల్ మడ అడవులు ఆలివ్ రిడ్లీ తాబేళ్లు, వివిధ పక్షి జాతులు, అనేక జాతులకు కీలకమైన ఆవాసంగా ఉన్నాయి మరియు ఇది పర్యాటక ప్రదేశంగా ఉంది. ఈ మడ అడవులు బంగాళాఖాతంలో వచ్చే తుఫాన్ల నుండి kakinada తీర ప్రాంతాన్ని రక్షిస్తూ ఒక సహజ సిద్ధమైన అడ్డుగోడలా పనిచేస్తాయి. ఈ ఇన్ఫర్మేషన్ వర్తి అనుకుంటే ఒక లైక్ చేయండి.